సోనియా యశ్వీర్ గోని మ్యారేజ్ నిన్న చాలా ఘనంగా మొయినాబాద్లో జరిగింది. అయితే వాళ్ళ మ్యారేజ్ రిసెప్షన్కి మన Bigg Boss contestant season 1 నుంచి సీజన్ 8 వరకు అందరూ వచ్చేసారు. ముఖ్యంగా సీజన్ 8లో అయితే మ్యాక్సిమం మెంబర్స్ వచ్చేసారనమాట. అయితే సోనియా మ్యారేజ్ చాలా ఘనంగా జరిగింది. కేవలం బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కాదు, సెలబ్రిటీస్ కానీ లేకపోతే పొలిటీషియన్స్ కానీ బిజినెస్ టైకూన్స్ కానీ అందరూ వచ్చారు. కానీ రావాల్సిన స్నేహితుడు, ఆప్తుడు నిఖిల్ మాత్రం రాలేదు. అయితే నిజానికి బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు సోనియా కోసం నిఖిల్ చాలా సపోర్ట్ చేశాడు. సీత, యష్మి లాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయకుండా ఫిజికల్ టాస్క్లో అంత స్ట్రాంగ్ కాకపోయినప్పటికీ కూడా సోనియాకి చాలా ఎక్కువగా సపోర్ట్ చేశాడు. కానీ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సోనియా మాత్రం నిఖిల్ మాస్క్ వేసుకున్నాడని, తను విన్నర్ కేటగిరీకి పనికిరాని వాడని ఇలాగా రకరకాలుగా తన మీద నెగిటివ్గానే ప్రాపగాండా చేసింది. దాంతో మేబీ తను ఫీల్ అయ్యాడో ఏమో తెలియదు, కానీ నిఖిల్ అయితే మాత్రం రాలేదు. కొంతమంది రూమర్స్ ఏమంటున్నారంటే అసలు నిఖిల్ని పెళ్లికి పిలిచిందా అని కూడా అడుగుతున్నారు. తనైతే పెళ్లికి పిలిచింది, కానీ నిఖిల్ రాలేదు అన్న విషయం స్పష్టమవుతోంది. కాకపోతే నిన్న అందరి ముందు పృథ్వీ రాగానే పెద్దోడు రాలేదా అని అడగడం జరిగిందంట. కాకపోతే పృథ్వీ కూడా ఆ విషయాన్ని అంత బహిరంగంగా చెప్పలేకో, మరి కారణం నిజంగా పృథ్వీకి తెలీదు కానీ రాలేదు, తను ఇంకా తను పెళ్ళికి రాలేదు, నేను వచ్చాను అని చెప్పడం జరిగింది. పృథ్వీ కూడా మొన్నటి వరకు తన సొంత ఊరు బెంగళూరులో ఉన్నాడు. నిన్న మార్నింగే తను మళ్ళీ హైదరాబాద్కి రావడం జరిగింది.